హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అసలు నాకైతే టైం లేదు, బట్ మీరు అడిగారు కొంతమందికి లాస్ట్ టైం రాని వాళ్ళకి ఇద్దామని చెప్పేసి అయితే కొన్ని అయితే తెప్పించాను. ఫస్ట్ వీడియో వచ్చేసి 4 మీటర్స్ పెడతాను. ఈవినింగ్ 6 are 7కి వచ్చేసి 3 మీటర్ జార్జెట్ పెడతానండి. పేమెంట్స్ అయితే ఫాస్ట్గా వేసేసేయండి. పార్సిల్స్ కూడా నేను రేపు ఈవినింగ్ కల్లా డిస్పాచ్ చేస్తాను. బట్ సాటర్డే, సండే are Friday ఇవన్నీ హాలిడేస్ అండి, ఓకేనా. ఇవి బుక్ చేసుకునే వాళ్ళకి 10 డేస్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ ఆగస్ట్ 15th ఇవన్నీ హాలిడేస్ కూడా ఉన్నాయి. నన్ను అయితే ఇబ్బంది పెట్టద్దు. నేను మీకోసం హడావుడిగా అయితే తెప్పించాను. ఊరెళ్ళి వచ్చినట్టు పెడతానని చెప్పి కూడా నేనైతే మీరు అడిగారని చెప్పేసి ఇప్పుడే తెప్పించేసి అందరికీ పార్సిల్స్ పంపిద్దామని చెప్పాను. హడావుడి లేని వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఎందుకంటే నేను ఊరు వెళ్తే రిప్లైస్ అయితే ఇవ్వనండి. ఒక 4 డేస్ వరకు రిప్లైస్ ఇవ్వను. మండే కానీ ట్యూస్డే నుంచి కానీ 2 డేస్ రిప్లైస్ ఇస్తాను. కాల్స్ మాత్రం ఎవ్వరూ చేయొద్దు. ఇవి వచ్చేసి 4 మీటర్స్ అండి. ఇప్పుడు 4 మీటర్స్ చూపిస్తున్నాను కదా, నెక్స్ట్ వీడియోలో 3 మీటర్స్ చూపించాను అనుకోండి. దీని షిప్పింగ్ 50 వేయాలండి. ఎన్ని బుక్ చేసుకున్న 50, 3 మీటర్స్ షిప్పింగ్ 50 ఉంటుంది, ఓకేనా. అలా అయితేనే బుక్ చేసుకోండి. దీంట్లో మీరు ఎన్నైనా తీసుకోండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ అండి, ఓకేనా. 3.82, 3.82, ఓకేనా. లేదంటే 3.75 to 4.1 వరకు అయితే చూడండి, ఓకేనా. ఓన్లీ 150 రూపీస్ అండి. చాలా బాగున్నాయి సార్ డిజైన్స్ మాత్రం. 4 3 అయితే కంపల్సరీ పెట్టేస్తానండి. 2 మీటర్స్ అనేది టైం ఉన్న దాన్ని బట్టి పెడతాను, ఓకేనా. ఓన్లీ 150 రూపీస్ అండి. ఇది డార్క్ పింక్ కలర్ అండి, మీకు లైట్ కనిపిస్తుంది. పేమెంట్స్ మాత్రం ఫాస్ట్గా వేయండి, టైం వేస్ట్ అయితే చేయొద్దండి, ఓకేనా. ఇది మిస్ప్రింట్ కాదండి, ఇది బోర్డర్లో పోయిద్ది. ఇక్కడ పడాల్సిన ప్రింట్ ఇక్కడ పడింది. ఇది వచ్చేసి సీక్వెన్స్ అండి. డార్క్ కలర్ మీకు లైట్ అయితే కనిపిస్తుంది, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది, ఓకేనా. ఇవన్నీ 3.8 to 4.12 వరకు అయితే ఉంటాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు 150 రూపీస్. ఎన్నైనా బుక్ చేసుకోండి. దీని షిప్పింగ్ దీనికి 50 రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి, ఓకేనా. పేమెంట్ చేయగానే పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టి కింద అడ్రస్ అనేది పెట్టేసేయండి, ఓకేనా. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. ఇవి ఎక్కువ సీక్వెన్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ సీక్వెన్స్. ఇవి కూడా నేను అదే కాస్ట్లో అయితే పెడుతున్నాను మీకు, ఓకేనా. దయచేసి నేనైతే ఓపెన్ చేయట్లేదు, అన్నీ ఓపెన్ చేయను కాబట్టి వీడియో అయితే తీసేసుకోండి, ఓపెనింగ్ వీడియో. మాకు 3.5 3.6 అయినా సరిపోతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. మేము 4 అబోవ్ వస్తుంది అనుకొని తీసుకున్నామని అయితే చెప్పొద్దండి. వీడియో క్లియర్గా విన్న తర్వాతే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి ఓన్లీ 150 రూపీస్ అండి. అమౌంట్ మాత్రం ఎవరు ఫస్ట్ వేస్తే వాళ్ళకేనండి, ఎందుకంటే నేనైతే అవైలబుల్ ఉండను ఇంకా రేపటి నుంచి, ఓకేనా. ఈరోజు వీలైనంత వరకు అయితే వీడియోస్ అయితే పెట్టేస్తానండి, ఇవి సేల్ అయిన దాన్ని బట్టి, ఓకేనా.
ఈ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. ప్యూర్ జార్జెట్ అండి. ఈసారి విత్ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. వైట్ కాబట్టి ఏదైనా లైట్ క్రీమ్ మరకలు లేదు, మ్యాక్సిమం మరకలు అయితే లేవు. ఎక్కడైనా వచ్చినా కానీ అడ్జస్ట్ చేసుకునే వాళ్ళే తీసుకోండి. లేదు దీని మీద అయితే ఒకవేళ ఉంటే లోపల సైడ్ చూడండి ఎంత బాగున్నాయో. వీడియోస్ ఫాస్ట్గా చూపిస్తాను, మీరు బుకింగ్ కూడా ఎంత ఫాస్ట్గా బుక్ చేసేసుకుంటే అంత ఫాస్ట్గా నెక్స్ట్ వీడియో రిలీజ్ చేస్తానండి. ఓకేనా? ఒక్కొక్కసారికి పళ్ళు అయినా రావచ్చు, ఒక్కొక్కసారికి బ్లౌజ్ అయినా రావచ్చు, ఒక్కొక్కసారికి ఏమి రాకపోవచ్చు అండి. ఓకేనా? 3.8 అయినా 3.6 అయినా సరిపోతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. మినిమం 2 పీసెస్ తీసుకునేటట్టు చూడండి. సింగిల్ పీస్ అయితే ఇవ్వనండి, పార్సిల్స్ వేయటం కూడా కష్టం అవుతుంది. సో అందుకోసం. అసలు క్లాత్ ఎంత స్మూత్గా ఉందోనండి. ఇవి కూడా మిస్ప్రింట్లు అలా వేయొద్దండి. ఇది బోర్డరు చూడండి, ఓకేనా? ఇది మళ్ళీ మిస్ప్రింట్లు అయినా నాకు మెసేజెస్ వేయొద్దు, అన్నీ క్లియర్గా చెప్తున్నానండి. ఓకేనా? ఇవి 5+ అడుగుతున్నారు కదా, నేను 7 మీటర్స్ 2 ముక్కలుగా వచ్చాయి. ఊరెళ్ళి వచ్చిన తర్వాత తెప్పిస్తాను. ఓకేనా? ఖచ్చితంగా తెప్పిస్తాను. కాల్స్ మాత్రం ఎవ్వరు చేయొద్దండి, ఎందుకంటే రేపటి వరకు పార్సిల్స్ చేసే హడావుడిలోనే ఉంటాను. దయచేసి ఇబ్బంది పెట్టద్దు. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ అండి. వీడియో కూడా బిలో 5 మినిట్స్ ఉండేటట్టు. ఇప్పుడు దీంట్లో 120 పీసెస్ పెడుతున్నానండి. మీ ఇష్టం వచ్చినట్టు బుక్ చేసుకోండి. నా దగ్గర అయితే ఇంకొక 10-15 డేస్ అయితే ఉండవండి స్టాకు. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే బుక్ చేసేసుకోండి. నేను 2.8 2.8 3 మీటర్స్ చెప్పినవి 2.8 వచ్చినా కానీ నేను రిటర్న్ తీసుకోనండి. వీడియోలో ఏ వీడియోకి ఆ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా? మ్యాక్సిమం 5 మినిట్స్లో కంప్లీట్ అయ్యేటట్టే చూస్తా వీడియో. ఎన్ని మీటర్స్ది ఆ షిప్పింగ్ పే చేయాల్సిందేనండి. 4 మీటర్స్ 50 రూపీస్ చేయాల్సిందే. 3 మీటర్స్ బుక్ చేసుకుంటే అది షిప్పింగ్ పే చేయాల్సిందే. ఓకేనా? ఈసారి సీక్వెన్స్ వచ్చినాయి చూసుకోండి, చాలా బాగున్నాయి.
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. 4 మీటర్స్వి మనకు ఓన్లీ 120 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. ఇవి బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా, పక్కన పెట్టేస్తాను మీకు. అలాగే నెక్స్ట్ వచ్చేసి 3 మీటర్స్వి చూపిస్తాను. దాని షిప్మెంట్ దానికే వేయాల్సి ఉంటుంది, కానీ ఈరోజే వీడియో పెట్టేస్తాను. ఓకేనా? రేపు ఈ ఆఫ్టర్నూన్ కల్లా మీకు ట్రాకింగ్స్ అన్నీ కంప్లీట్ చేసేస్తాను. వీలైతే ఈరోజు 2 వీడియోస్ పెడతానండి, 6కి ఒకటి 9కి ఒకటి కూడా పెడతాను. ఏ వీడియో షిప్పింగ్ ఆ వీడియో వేయాల్సిందేనండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.